పశ్చిమగోదావరి జిల్లా తణుకులో ఆంధ్రప్రదేశ్ మాజీ చేనేత కార్మికుల చైర్మన్ వావిలాల సరళాదేవి పుట్టినరోజు వేడుకలు వారి ఇంటి వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా తణుకు నియోజకవర్గంలో అతిరథ మహారథులందరూ వందలాదిగా తరలివచ్చి సరళాదేవికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. మరియు తణుకు నియోజకవర్గ ఎమ్మెల్యే రాధాకృష్ణ పాల్గొని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ సరళాదేవి సమాజంలో చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటివారు సమాజంలో నూరేళ్లతో జీవించాలని, ఇలాంటివారు ఉండడం వల్ల సమాజానికి ఆడవాళ్లపై గౌరవము ఏర్పడుతుందని తణుకు నియోజకవర్గ ప్రజలందరూ కోరుకుంటున్నారు అని అన్నారు. పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమము, ఆకలితో ఉన్న వారికి ఫుడ్ ఇవ్వడం జరిగింది.
సార్ ఒక్కసారి అవునా, ఏం ఇదే ఒకసారి పట్టు. రాకేష్ గారు ఒక పక్కన చేయాలి. అవునా? ఇదిగో రామకృష్ణ, రామకృష్ణ, ఓకే. సన్యాసరావు గారు, ఓకే రండి, వెళ్ళండి. ప్రసాద్.
ఆంధ్రప్రదేశ్ మాజీ చేనేత కార్పొరేషన్ చైర్పర్సన్ శ్రీమతి వావిలాల సరళాదేవి గారి పుట్టినరోజు సందర్భంగా విచ్చేసినటువంటి మన యంగ్ డైనమిక్ ఎమ్మెల్యే శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి ప్రత్యేక స్వాగతంగా తెలియజేస్తున్నాం.
కొంచెం ఎదరకు రమ్మనండి అమ్మాయిని. చూడండి.